హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి ఏంటంటే చామగడ్డ పులుసు ఎలా చేసుకోవాలో చూపించాలనుకుంటున్నానండి. అదేనండి, మొన్న నేను మార్కెట్లో కొన్నాను కదా చామగడ్డ పులుసు ఎలా చేయాలో. ఇది తినడం వల్ల మనకి వాటిని ఇవి తినడం ద్వారా, ఇలా పులుసు చేసుకొని తినడం ద్వారా కిడ్నీలో స్టోన్స్ కూడా పోతాయని అంటూ ఉంటారండి. హెల్త్కి అయితే చాలా మంచిది. మరి మీరు ఎలా చేయాలి ఏంటి అనేది మీకు తెలియని వాళ్ళైతే నేను ఇప్పుడు చూపిస్తాను, మీరు చూసేయండి, ఓకేనా? వచ్చేయండి చూసేద్దాం. దీనికోసం నేను ఇక్కడ కాయకూర తీసుకున్నాను, శామగడ్డ శామగడ్డలు చూడండి ఇంత ఇంత ఉంటాయి అనమాట. వీటిని ఎలా చేసుకోవాలి ఏంటి అనేది చూసేద్దాం. ఇప్పుడు మనము ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని నానబెట్టేశాను అనమాట. ఇప్పుడు ఎలా చేయాలి ఏంటి అనేది చూసేద్దాం, వచ్చేయండి.
ఇప్పుడు వీటిని తీసుకొని శుభ్రంగా కడిగేసిన తర్వాత ఒక బౌల్లో ఈ విధంగా ఉడకబెట్టుకోవాలండి. ఎందుకు బౌల్లోనే ఉడకబెట్టాలి, కుక్కర్లో ఉడకబెట్టచ్చా అంటారా? అలా కూడా ఉడకబెట్టవచ్చు అండి. కుక్కర్లో అయితే త్రీ విజిల్స్ వస్తే సరిపోతుంది, ఉడికిపోతాయి అన్నమాట. అలా కర్రీ చేసుకోవచ్చు. నేనైతే బౌల్లో ఇలా ఉడకబెడుతున్నానండి. చూడండి ఇలా ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఒక చిన్న బౌల్ తీసుకొని బౌల్లో చింతపండును ఈ విధంగా నానబెట్టేయాలన్నమాట. నానబెట్టేసి పక్కన పెట్టేయండి. ఇప్పుడు గ్రేవీ కోసం మనం ఇక్కడ రెండు ఆనియన్స్ తీసుకుంటున్నాను. అలాగే మూడు పచ్చిమిర్చి తీసుకొని శుభ్రంగా కడిగేసిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న వాటిని ఒక ప్లేట్లో పక్కన పెట్టేయాలి. ఇలా పక్కన పెట్టేసిన తర్వాత ఇప్పుడు మసాలా కోసం నేను రెడీ చేసుకుంటున్నానండి. దానికోసం చిన్న కడాయి తీసుకున్నాను. ఇలా చిన్న కడాయి తీసుకున్న తర్వాత హీట్ అయిపోతుంది కదా, అప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ ధనియాలు యాడ్ చేసేయండి. సిమ్లో మాత్రమే ఫ్రై చేసుకోండి, నీట్గా ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ మెంతులు యాడ్ చేసేయండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసేసిన తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేవర్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి, ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఫ్రై అయిపోయింది చూడండి. స్టవ్ ఆఫ్ చేసేయండి. ఒక చిన్న రోల్ తీసుకోండి. రోల్లో ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, చల్లగా అయిపోయిన తర్వాత ఇలా దంచుకుంటే సరిపోతుంది. ఎందుకు మిక్సీలో గ్రైండ్ చేయొచ్చు కదా అంటే కొంచెమే ఉంది కదండి, నేను ఇప్పుడు మాత్రమే పులుసు కోసం మాత్రమే ఇలా చేసుకుంటున్నాను అనమాట. ఇలా దంచుకున్న తర్వాత చూడండి పౌడర్ అయిపోయింది కదా, ఒక చిన్న బౌల్లో ఇలా పక్కన పెట్టేయండి. ఇప్పుడు చూడండి శామగడ్డలన్నీ ఉడికిపోయాయి కదండి, మెత్తగా అయిపోయాయి కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేసి అది చల్లగా అయిపోయేలోపు పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని కడాయిలో ఆయిల్ వేసేసి హీట్ అయిపోయిన తర్వాత తాలింపు గింజలు యాడ్ చేసేయండి. అలాగే ఒక రెండు మూడు కరివేపాకు కూడా యాడ్ చేసేయండి. తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి ఆనియన్ పచ్చిమిర్చి ఉన్నాయి కదా, వాటిని కూడా ఇందులో యాడ్ చేసేయండి. బాగా కలిపేయండి. ఈ విధంగా కలిపేసిన తర్వాత పైన క్యాప్ పెట్టేసి ఒక టూ మినిట్స్ అలా వదిలేయండి. గోల్డెన్ ఫ్లవర్ వచ్చే వరకు ఫ్రై చేస్తూ ఉండాలన్నమాట. చూడండి ఈ విధంగా ఉంది కదా. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసేయండి. ఇది మన తెలంగాణ సైడ్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తారండి శామగడ్డ పులుసులో. అదే ఆంధ్ర సైడ్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయరంట, నాకు తెలిసిన విషయం చెప్తున్నాను. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట.
ఇప్పుడు అది ఫ్రై అయ్యేలోపు మనం ముందుగా చామగడ్డలు ఉడకబెట్టుకున్నాం కదండి, చల్లగా అయిపోయాయి కదా. ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా పైన పొట్టంతా తీసేయాలన్నమాట. చూడండి, ఇలా తీసేసిన వాటిని ఒక ప్లేట్లో పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఆనియన్ చూడండి, గోల్డెన్ ఫ్లవర్ వచ్చేసింది కదా, అందులో చిటికెడు పసుపు యాడ్ చేసేయండి. అలాగే కారం తగినట్టు వేసుకోండి. మీకు కారం ఎంత తినాలనిపిస్తుంటో అలా వేసుకోండి. నేనైతే ఒక table spoon table spoon add చేశాను. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేయండి. ఇలా కలిపేసిన తర్వాత మనం ముందుగా పైన పొట్టంతా తీసి పెట్టుకున్నాం కదండి, శామగడ్డలు ఉన్నాయి కదా, వాటిని ఇందులో యాడ్ చేసేయండి. చూడండి, ఎగ్స్లా కనిపిస్తున్నాయి కదా, బాగుంటుంది పులుసు. ఒకసారి బాగా కలిపేయండి. ఈ విధంగా కలిపేసిన తర్వాత పైన క్యాప్ పెట్టేసి ఒక టూ మినిట్స్ అలా వదిలేస్తే సరిపోతుంది, మంచిగా కుక్ అయిపోతుంది అనమాట. చూసారు కదా, ఇలా కలిపేసిన వాటిని మనం ముందుగా పులుసు చేసి పెట్టుకున్నాం కదండి, చింతపండు పులుసు ఉంది కదా, వాటిని దాన్ని అందులో వేసేయండి. ఇలా వేసేసిన తర్వాత బాగా కలిపేయండి. నేను ఇక్కడ శామగడ్డలు ఒక నాలుగు వదిలేసాను, ఎందుకంటే ఈ విధంగా ప్రెస్ చేసేసి ఇలాగా పిండిలాగా అయిపోతుందన్నమాట. అప్పుడు దాన్ని మనం ఇందులో యాడ్ చేసామంటే ఇక్కడ పులుసు అనేది కొంచెం చిక్కగా వస్తుందండి, బాగుంటుంది. ఇది కొంతమందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళకైతే యూజ్ అవుతుందని నేను చెప్తున్నాను. చూడండి, అలా ప్రెస్ చేసి పౌడర్ పిండిలాగా చేసేసాం కదండి, దాన్ని అందులో వేసేసి బాగా కలిపేయాలన్నమాట. నేను వీడియోలో చూపించినట్టు ఇలా బాగా కలిపేసిన తర్వాత కొంచెం సూప్ ఎక్కువ కావాలి మనకి కాబట్టి కొంచెం వాటర్ వేసుకోండి. పులుపు కారం చూసి వాటర్ వేసేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, బాగా కలిపేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ బాగా ఉడకనియండి. పైన క్యాప్ పెట్టేసి చూడండి, ఈ విధంగా ఉంది కదా. ఇప్పుడు ఒకసారి మనం ముందుగా పౌడర్లా చేసుకున్నాం కదండి, మసాలా ఉంది కదా, ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసేస్తే సరిపోతుంది. ఇలా యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలిపేయండి. కలిపేసిన తర్వాత ఇంకో టూ మినిట్స్ పైన క్యాప్ పెట్టేసి వదిలేసామంటే సరిపోతుందండి. ఇక్కడ శామగడ్డ చారు అనేది రెడీ అయిపోతుంది. కానీ ఇక్కడ నేను కరివేపాకు నేను ఫస్ట్లో ఒక రెండు అలా వేసాను కదండి, ఇలా లాస్ట్లో వేసామంటే మనకి శామగడ్డ పులుసు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. సో నేను ఆల్మోస్ట్ అయిపోయింది అప్పుడు వేస్తున్నాను అనమాట. ఇలా కరివేపాకు వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ పైన క్యాప్ పెట్టేసి వదిలేస్తే సరిపోతుంది. తర్వాత లాస్ట్లో చూడండి కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి. ఎంతో టేస్ట్కరమైన శామగడ్డ పులుసు రెడీ అయిపోయిందండి. మన తెలంగాణలో చాలా ఫేమస్ అనమాట ఇది, చాలా వరకు చేస్తూ ఉంటారు. మరి ఇప్పటివరకు చేసుకొని తినని వాళ్ళైతే ఈ విధంగా చేసుకొని తినండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. మనకి ఫిష్ ఏ ఏ కాంబినేషన్లో ఉంటుందో టేస్ట్ అలా ఉంటుందన్నమాట, బాగుంటుంది. చూడండి, వేడి వేడి రైస్లో ఇలా తినండి, సూపర్గా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.